జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని తృతీయ భాగము రామాయణము, అందులోని విభాగము 2, దశరథ మహారాజు యొక్క ధర్మ నీతి ధర్మ పంపకము. కోసల మహారాజు దశరథుడు, అతనికి పుత్రులు లేరు. అందువల్ల అతను పెద్దల సూచనల ప్రకారము అశ్వమేధ యాగము, పుత్రకామేష్టి యాగము చేశారు. పుత్రకామేష్టి యాగము చేయటం వల్ల యజ్ఞపురుషుడు యజ్ఞగుండమున ఉద్భవించి అతనికి మహాన్నము మహాపాయసము ప్రసాదముగా ఇచ్చి, మహారాజా, దీనిని నీవు నీ ముగ్గురు భార్యలకు ఇవ్వుము, ధర్మంగా పంపిణీ చేసి ఇమ్ము, వారికి పుత్రులు కలుగుతారు అని చెప్పారు. అతని చెప్పిన తరువాత ఆ మహాప్రసాదాన్ని తీసుకొని దశరథ మహారాజు ఇంటికి వెళ్ళి తన జ్యేష్ఠ భార్య కౌశల్యను పిలిచి, కౌశల్య, ఇది యజ్ఞ పురుషుడు ఇచ్చినటువంటి అమృత తుల్యమైనటువంటి మహాప్రసాదము, దీనిని స్వీకరించిన పుత్రులు కలుగును కనుక నీకు ఇందు సగభాగాన్ని ఇస్తున్నాను, జ్యేష్ఠ భార్యవు కనుక దీనిని స్వీకరింపుము అని ఇచ్చారు. ఆమె ఆ ప్రసాదాన్ని స్వీకరించారు. తదుపరి అతను మిగిలిన ఆ ప్రసాదంలో సగభాగాన్ని తీసుకొని వెళ్ళి తన రెండవ భార్య సుమిత్రను పిలిచి, సుమిత్ర, ఇది యజ్ఞ పురుషుడు ఇచ్చినటువంటి మహాప్రసాదము, ఇందులోని సగభాగాన్ని నీవు స్వీకరించు, నీకు పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పి ఇచ్చారు. అంటే ఆ ప్రసాదములో నాలుగో వంతు భాగాన్ని రెండవ భార్యకి ఇచ్చారు. ఇంకా మిగిలి ఉన్న నాలుగో వంతు ఉన్నది కదా, సగభాగము పెద్ద భార్యకి ఇచ్చారు, పావు భాగము రెండవ భార్యకి ఇచ్చారు. ఇంకా మిగిలి ఉన్న పావు భాగం తీసుకొని వెళ్ళి తన చిన్న భార్య అయిన కైకేయికు అందులోని సగభాగాన్ని ఇచ్చారు. అంటే మొత్తం భాగంలో, మొత్తం పాయసం భాగంలో ఎనిమిదో వంతు, 1/8 వంతు తన చిన్న భార్యకి ఇచ్చారు. మిగిలిన 1/8 వంతు అంటే ఆ పావు వాటాలో మిగిలి ఉన్న సగభాగాన్ని తెచ్చి మరలా రెండవ భార్య సుమిత్రకు ఇచ్చారు. ఇది ఆనాటి రాజు యొక్క ధర్మ పంపకం. ఆనాడు రాజులకు బహుభార్యలు ఉండుట ధర్మబద్ధమే గనుక తన ముగ్గురు రాణులకు దశరథ మహారాజు ఆ విధంగా ఆ దైవ ప్రసాదాన్ని పంపిణీ చేశారు.
తదుపరి విషయం, రామాయణం జరుగును, అందు నేను రామునిగా, భరతునిగా, లక్ష్మణునిగా, శత్రుఘ్నునిగా జన్మింతురు అని చెప్పి ఉన్నారు శ్రీమన్నారాయణుడు. అలాగనే బ్రహ్మకు చెప్పి ఇతర దేవతలను కూడా భూమిపైన రామాయణ కాలంలో జన్మించమని చెప్పారు. రాముడు ధర్మాన్ని కాపాడును గనుక ఆ ధర్మ కార్యములో ఇతర దేవతలందరూ కూడా పాలు పంచుకోవాలి అని చెప్పిన నారాయణాజ్ఞను బ్రహ్మదేవుడు తిరిగి దేవతలకు చెప్పగా, దేవతల భూమిపైన ఆ యుగములో, ఆ రామాయణ కాలములో భూమిపైన జన్మించారు. ఆ జన్మించిన వారు ఎవరంటే మనం ఒక్కసారి చూద్దాం. ఆ రామాయణ కాలంలో త్రేతాయుగములో బ్రహ్మ అంశతో జాంబవంతుడు జన్మించాడు. అలాగనే ఇంద్రుడు తన అంశతో వాలిగా జన్మించాడు. తరువాత సూర్యుడు తన అంశతో సుగ్రీవుడిగా జన్మించారు. బృహస్పతి తారుడుగా జన్మించారు. కుబేరుడు గంధమాదనుడుగా జన్మించారు. విశ్వకర్మ నలుడుగా జన్మించాడు. ఈ నలుడియే రామసేతు నిర్మాణ చేసినటువంటి ఇంజనీర్. అలాగే అగ్నికుమారుడు, అగ్ని యొక్క అంశగా నీలుడు జన్మించాడు. ఇతడు మహావీరుడు. ఇతడు అంగదుని తండ్రి అయినటువంటి సుగ్రీవునకు సర్వ సైన్యాధ్యక్షుడు, మహావీరుడు. అంటే రాముని యొక్క సేనకు, సైన్యానికి ఇతను సైనిక ముఖ్య అధికారిగా ప్రవర్తిస్తారు. తదుపరి మైంద్యుడు. మైందుడు అనేవాడు అశ్విని దేవతల యొక్క అంశతో జన్మిస్తారు, మహావీరుడు. తరువాత సుషేనుడు. సుషేనుడు అనేవాడు వరుణుని యొక్క కుమారుడు. తదుపరి పర్జన్యుని యొక్క అంశతో జన్మించిన వాడు శరభుడు. తదుపరి వాయుదేవుని అంశతో జన్మించిన వాడు సర్వలక్షణ సులక్షణుడు, మహాత్ముడు, శ్రీరాముని నమ్మిన బంటు, మహావీరుడు, మహాజ్ఞాని. మాటలాడినప్పుడు ఒక్క మాట కూడా తప్పుడు మాట రాదు. మాటయే కాదు, ఒక అక్షరం కూడా తప్పుడు అక్షరము అతను ఆడే మాటలో రాదు. అంతా కూడా సర్వం వ్యాకరణంతో సులక్షణంగా సలక్షణంగా మాట్లాడుతారు. అతనే వాయుదేవుని యొక్క పుత్రుడు హనుమాను. హనుమానునే మనం ఆంజనేయ స్వామి వారు అంటాం. ఇతని తల్లి అంజనీదేవి.
తండ్రి కేసరి. ఈ మహాత్ముడు శ్రీరాముని యొక్క నమ్మిన బంటు. రామ రావణ యుద్ధములో విజయానికి అతనే ప్రథమ కారకుడుగా మనకి కనిపిస్తాడు. వీరితో పాటుగా సర్వ ఇతర దేవతలు, గరుడు, కిన్నెరలు, గంధర్వులు, కింపురుషులు, నాగులు, ఇతర సర్వదేవతలు కూడా వారి వారి అంశాలతో భూమిపైన జన్మించి కోటాను కోట్ల సైన్యంగా ఏర్పడి శ్రీరాముని దండులో ఉంటారు. వీరంతా రామ రావణ యుద్ధంలో రాముని పక్కన యుద్ధం చేసి రామ విజయానికి కారకులవుతారు. జై శ్రీమన్నారాయణ.